హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను 6 నెలల నుంచి సంవత్సరం లోపు పిల్లలకు మనం కుట్టించుకోకుండా పక్కన పెట్టిన జాకెట్ ముక్కలతో ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ ఫ్రాక్ని స్టిచ్ చేసే విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. జాకెట్ ముక్క 80 సెంటీమీటర్లు ఉన్నా కూడా ఈ ఫ్రాక్ కుట్టడానికి సరిపోతుందండి. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా జాకెట్ ముక్కకి అంచులు ఉంటాయి కదండి, ఆ అంచుల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వెడల్పు 6 ఇంచులు పెట్టుకోవాలండి, పొడుగు 7 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకునేది బాడీ, ఫ్రాక్ బాడీ. చూసారు కదా, ఈ విధంగా 7 ఇంచెస్ లెంత్ మార్క్ చేసుకోవాలి. 6 ఇంచెస్ వెడల్పు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ పెట్టుకుందామండి. షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చంక పొడుగు నుండి చంక కట్ చేసుకోవడానికి 4 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇటు సైడ్ 2 ఇంచెస్ లైన్ డ్రా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ షేప్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం కింద నడుము లూజ్ అండి, 5.5కి మార్క్ పెట్టుకోండి. ఈ విధంగా మార్క్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ వేసుకోండి. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకోవడానికి 2 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 2.5 పెట్టుకోండి. 2.5కి ఈ విధంగా మార్క్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు స్క్వేర్ నెక్ డ్రా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. ఈ విధంగా సంక దగ్గర మనం కుట్లేసుకోవడానికి ఖర్చుగా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండింటిని ఇలా వేరు చేసి వెనకాల ఉక్స్ వచ్చే విధంగా రెండు జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు తీసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఆ ముక్కని తీసేసేయండి. ఇప్పుడు జాకెట్ ముక్కని 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసేది 4 వస్తాయండి మొత్తము. ఇదేంటంటే మనం ఫ్రాక్ కింద కుట్టుకోవడానికి లెంత్ 11 ఇంచెస్ పెట్టుకోండి. ఈ విధంగా ఇటు సైడ్ కూడా 11 ఇంచెస్ మార్క్ పెట్టుకోండి. కట్ చేసుకునేటప్పుడు మనకి వంకర రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు. వెడల్పు 9 ఇంచెస్ వచ్చిందండి, పొడుగేమో 11 ఇంచెస్ వచ్చింది. మార్క్ పెట్టుకున్నట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ జాయింట్ వచ్చింది కదండి, ఆ జాయింట్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం 4 వచ్చినాయండి ఫోల్డింగ్స్. వీడియోలో చూపిస్తున్నట్టు 4 ఫోల్డింగ్స్ వచ్చాయి.
ఇప్పుడు దీన్ని మనం ఇలా కుచ్చుళ్ళు పెట్టుకొని ఈ బాడీకి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కింద కుచ్చుళ్ళు వస్తాయి కదండి ఫ్రాక్కి, అక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం ప్లెయిన్గా ఉంది కదా అని నా దగ్గర ఫ్యాబ్రిక్ కలర్స్ ఉంటే వాటితో పెయింటింగ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా కూడా మనం ఫ్యాబ్రిక్ కలర్స్తో పెయింట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మెజర్మెంట్ పెట్టుకొని మన దగ్గర ఒక గాజు తీసుకొని హాఫ్ వరకు వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా మనము పెయింట్ వేసుకొని చాలా బాగుంటుందండి. లాస్ట్కి మీరు చూడండి ఫ్రాక్ ఈ విధంగా పెయింట్ వేసుకోవాలి. మనం కింద పేపర్ పెట్టుకోవాలండి వాటర్ కలర్స్ వేస్తున్నప్పుడు. ఫస్ట్ గ్రీన్ కలర్ వేసాను, తర్వాత వైట్, తర్వాత రెడ్ కలర్ వేసాను. పైన మళ్ళీ డాట్స్ బ్లాక్ కలర్తో సీడ్స్ లాగా వేసాను. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిఫరెంట్గా డాల్స్ లాగా కూడా మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని క్రాస్గా వేసి ఇలా కట్ చేసుకోవాలండి. చంక చుట్టూ ఇలా కుట్టుకోవాలి. నెక్ కూడా అంతే సేమ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్క్వేర్ నెక్ లాగా కట్ చేసుకొని స్టిచ్ వేసి వెనకకి తిప్పాలి, ఎమ్మింగ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా అంతేనండి, ఉక్స్ పట్టి రింగు పట్టి ఈ విధంగా మనం కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని వెనక సైడ్ తిప్పేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా చూపిద్దాము అనుకున్నాను, కానీ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి ఈరోజు నేను స్టిచ్చింగ్ చూపించడం లేదు. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి పట్టీలు వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారు కదా, ఉక్సులు పట్టి రింగులు పట్టి ఇంకా కుచ్చుళ్ళు ఎలా పెట్టేసుకున్నానో ఇలా కుచ్చుళ్ళు పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవడమేనండి. మొదటిసారిగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. నన్ను చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా బ్లౌజ్ డిజైన్స్ అన్నీ కూడా మీ అందరికీ చాలా అర్థమయ్యేలాగా నేను వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్ కుట్లు వేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మన ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బో కూడా కుట్టానండి. ఈ విధంగా బో తయారు చేసుకొని మధ్యలో చిన్నగా పూసలు వేసుకున్నాను. ఆ బోని మిడిల్లో జాయింట్ చేసేసుకోవడమే. ఫ్రాక్ ఎలా ఉందో మీరు చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching అండి.